సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య తప్పకుండా ఉంటుంది. ఎటువంటి సమస్యకైనా పరిష్కారం చూపే శ్రీ రేణుకా ఎల్లమ్మ జ్యోతిష్యాలయము. మల్లికార్జున రాజు గారు మీకు ఫోన్లోనే అన్ని విషయాలకు చెప్పబడును. Phone number six three zero two four double zero eight one four. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, కోర్టు సమస్యలు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువుగారికి కాల్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ పూర్తి పరిష్కారము అనేది మీకు లభిస్తుంది. Phone number six three zero two four double zero eight one four. జై Varahi Mata. Welcome to my channel. జీవితంలో మనకి ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఒక్కటి మాత్రం వదిలిపెట్టకు తల్లి అని అమ్మవారైతే ఒక చక్కటి సందేశాన్ని తీసుకొచ్చారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో అమ్మవారి మాటల్లోనే విందామండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. మరి ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటో విందామా అండి? ప్రతి ఒక్కరి జీవితంలో మనకి ఉండవలసింది పాజిటివ్ థింకింగ్. దాని గురించి మనము ఒక చిన్న కథ తెలుసుకుందామండి. మహాభారతంలోని ప్రముఖులైన ఇద్దరు మహోన్నతులు కృష్ణుడు, కర్ణుడు మధ్యన ఒకసారి మంచి చర్చ జరిగింది. కర్ణుడు కృష్ణుడిని అడిగాడు, నేను పుట్టి పుట్టగానే నన్ను నా తల్లి వదిలేసింది. అశాస్త్రీయమైన జన్మను పొందడం అనేది నా తప్ప కాదే. ద్రోణాచార్యులు నాకు విద్య నేర్పేటందుకు నిరాకరించారు, ఎందుకంటే నేను క్షత్రియుని కాను అన్న కారణంతో. పరశురాముడు నాకు విద్యనైతే నేర్పారు, కానీ నేను క్షత్రియుడిగా గుర్తింపబడే వరకు ఆ విద్యనంతా మర్చిపోయేలాగా నాకు శాపం పెట్టారు. పొరపాటున నా బాణం ఒక ఆవుకి తగిలితే ఆ ఆవు యజమాని నా తప్పు లేకున్నా కూడా నన్ను నిందించారు. ద్రౌపది స్వయంవరంలో నాకు పరాభవం జరిగింది. ఈనాడు కుంతీమాత వచ్చి నేను తన పుత్రుడినని నాకు నిజం చెప్పడం వెనకనున్న కారణం కేవలం ఆవిడ తన వేరే పుత్రులను కాపాడుకోవటం కోసమే అని. నేనంటూ ఏదన్నా పొందాను అంటే అది దుర్యోధనుని దయాధర్మం వలనే. అలాంటప్పుడు నేను దుర్యోధనుని పక్షాన ఉండడం తప్పెలా అవుతుంది అని చెప్పాడు కర్ణుడు. దానికి కృష్ణుడు సమాధానంగా కర్ణునికి చెప్పాడు, నేను పుట్టడమే కారాగారంలో పుట్టాను. నేను పుట్టడం కంటే ముందే నా చావు నా కోసం కాచుకొని కూర్చుంది. నేను పుట్టిన రాత్రే నా కన్న తల్లి తండ్రి నుండి వేరు చేయబడ్డాను. చిన్నతనంలో నువ్వు కత్తులు, రథాలు, బాణాలు, గుర్రాలు ఇలాంటి శబ్దాల మధ్య నువ్వు పెరిగావు. మరి నేను గోశాలలో పేడవాసనల మధ్యన ఉన్నాను. నా చిన్నతనంలో చిన్నతనంలో నన్ను చంపేందుకు నా పైన ఎన్నో దాడులు జరిగాయి. అప్పటికి నాకు నడిచే వయసు కూడా రాలేదు. కానీ ఎన్నో దాడులు ఎదుర్కొన్నాను. నా చుట్టూ ఉన్నవారు వారి సమస్యలకు నేనే కారణమని నన్ను నిందించేవారు కూడా. నాకు సైన్యము లేదు, విద్య కూడా లేదు.
మీరందరూ మీ విద్యాభ్యాసము పూర్తి చేసుకొని మీ ప్రతిభలకు మీ గురువుల నుంచి అభినందనలు పొందే వయసుకి నేను విద్య నేర్చుకునేందుకు నోచుకోలేదు కూడాను. సాందీపుని ఋషి వద్ద నా పదహారో ఏట నా చదువు అనేది ప్రారంభము అయ్యింది. జరాసంధుని బారి నుంచి కాపాడుకోవటానికి నా గోకులానంతా నేను యమునా ఒడ్డు నుంచి దూరంగా తీసుకువెళ్లాల్సి వచ్చింది. అప్పుడు పిరికివాడుగా పారిపోయానన్న చెడ్డ పేరు కూడా నాకు వచ్చింది. సరే, ఇంతకీ దుర్యోధనుడు ఈ యుద్ధం గెలిచాడే అనుకో, నీకు మంచి పేరు వస్తుంది. అదే ధర్మరాజు గెలిస్తే నాకేమీ రాదు. పైగా ఈ యుద్ధము మరియు యుద్ధానికి సంబంధించిన సమస్యలకు నేనే కారణమన్న నింద వేస్తారు అందరూ నా పైన. ఒకటి గుర్తుంచుకో కర్ణ, జీవితంలో సమస్యలు సవాళ్ళు అనేవి అందరికీ ఉంటాయి. జీవితం ఏ ఒక్కరికి కూడా పూలబాట కాదు. అన్ని వేళలా అంతా కూడా సవ్యంగానే ఉండదు. దుర్యోధనుడు అవని, యుధిష్ఠిరుడు అవని అందరూ జీవితపు దెబ్బలు రుచి చూసిన వారే. ఏది సరైనదో ఏది ధర్మమో నీ మనసుకు నీ బుద్ధికి తెలుసు. మనకు ఎంత అన్యాయం జరిగినా, మనకు ఎన్ని పరాభవాలు జరిగినా కూడా మనకు రావాల్సింది మనకు అందకపోయినా మనము ఆయా సమయాల్లో ఎలా ప్రవర్తిస్తామో అదే కదా మన వ్యక్తిత్వం. అదే చాలా ముఖ్యమైనది. జీవితంలో ఆటుపోట్లు భరించామనో, మనకు చెడు అనుభవాలు ఎదురయ్యాయనో అనేక కారణాలు మనకు అధర్మ మార్గంలో ప్రయాణించేందుకు అనుమతిగా అనుకోకూడదు. మనము బాధపడ్డామని జీవితాన్ని చెడు మార్గంలోకి నడిపించకూడదు. ఏ పరిస్థితుల్లో అయినా సరే ధర్మాన్ని వదులుకోకూడదు అని కర్ణునికి కృష్ణుడు బోధించాడు. ఈ కథ ద్వారా వారాహి అమ్మవారు మనకి ఏమి చెబుతున్నారు అంటే, మనకి కష్టం వచ్చింది కదా అని దేవుణ్ణి నిందించడము, ఆ దేవుడు మనకి ఏమీ చేయట్లేదు, వెంటనే మనం అనుకున్న పని వెంటనే అయిపోవాలి. చాలామంది పిల్లలు లేరు, పిల్లలు కావాలి అంటున్నారు. అలాగే జీవితంలో అప్పులు ఏర్పడ్డాయి, అప్పులు తీరటం లేదు అంటున్నారు. ఇలా రకరకాల బాధలతో బాధపడుతున్నారు, కాదనటం లేదు. అయితే ఆ కారణాలన్నీ కూడా మన కర్మానుసారము మనం గత జన్మలో చేసుకున్న పాపపుణ్యాలు అవ్వచ్చు, ఈ జన్మలో చేసుకున్న పాపపుణ్యాలు అవ్వచ్చు. ముందుగా మనము చేయవలసింది ఏమిటి అంటే సత్ప్రవర్తనను కలిగి ఉండాలి. మనం ఒక దైవాన్ని నమ్మినప్పుడు ఆ దైవం మనకి కాపాడుతారు అనే నమ్మకము దృఢంగా ఉండాలి. తర్వాత ఎవరిని కూడా అనవసరంగా నిందించకూడదు. మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తూ ఉంటాయి, కానీ అలా అని మనము అసత్యం పాలు అధర్మం పాలు అయిపోయి మనము వేరే వాళ్ళ కోసము ఎక్కడికో ప్రయా ప్రయాణించి మనకు చెడ్డ పేరు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎంతటి కఠిన సమస్యలు ఎదురైనా సరే అప్పుడే మనం ధైర్యం తెచ్చుకోవాలి. భగవంతుడు మనల్ని కాపాడుతున్నాడు అనే ఒక సత్యాన్ని మనం గుర్తెరగాలి. మనకి తిండికి తిండి లేదు అనుకుంటూ మనం బాధపడుతూ ఉంటాము. కానీ ఏదో ఒక రూపంలో చిన్నదైనా సరే మనం తినటానికి భగవంతుడు మనకి కల్పిస్తాడు అనే విషయాన్ని మర్చిపోతాము. ఎంతో ఆకలితో ఒక రోజంతా పస్తూ ఉండొచ్చు, కానీ రెండవ రోజు ఏదో ఒక రూపంలో మనకు తినటానికి ఆ భగవంతుడు, మనం నమ్మిన దేవుడు మనకి అందిస్తాడు. అది అందిన తర్వాత మనము ఆ కష్టాన్ని మర్చిపోతాము. అలాగే దేవుణ్ణి మనకేం చేశాడు అనుకుంటాము తప్ప ఆ దేవుడే సరైన సమయంలో మనకి అందవలసిన టైంలో అందించాడు అనేది కూడా ఎవరూ గుర్తుంచుకోరండి. అలాగే మనము చెడు ప్రయత్నాలకి, మన కష్టం వచ్చిందని మన చెడు మార్గంలోకి వెళ్లకుండా ధర్మం ఏదైతే ఉందో ధర్మం తప్పకుండా ఆ ధర్మం మీద మనం నుంచుంటే ఆ భగవంతుడే కాదండి, మనల్ని అందరూ కూడా మెచ్చుతారు. ఆ భగవంతుడు మనకి కావాల్సింది తప్పకుండా ఇస్తాడు. అందులో వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా అమ్మలా భావించి మీ ప్రతి కష్టాన్ని అమ్మవారికి చెప్పుకొని ప్రతి నిత్యము కూడా అమ్మవారి యొక్క నామాన్ని జపి జపిస్తూ ఉండండి. మీ జీవితంలో చక్కటి అద్భుతాలని, మీ జీవితము సునాయాసంగా సాఫీగా వెళ్ళిపోయేలాగా కూడా అమ్మవారు చూస్తారు అనడంలో ఎటువంటి సందేహం మాత్రము లేదండి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. రేపు మళ్ళీ ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తానండి. జై వారాహి మాత, జై జై వారాహి మాత.